పెళ్లి మండపంలో అక్కి రవిల పెళ్లి తర్వాత అక్కడ సీసీటీవీ ఫుటేజ్ శంకర్ అందరు కలిసి చూస్తారు. అందులో రాకేష్ లేడీ గెటప్లో మాట్లాడుతూ ఉంటాడు. అక్కినేని కిడ్నాప్ చేస్తానని అందరూ అక్కి మీద దృష్టి పెట్టి తనని కాపాడుకున్నారు. కానీ ఈ రావణాసురుడు ఎత్తుకెళ్ళింది నీ సీతనే అని రాకేష్ కోపంతో శంకర్తో చెప్తాడు. శంకర్ అలాగే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. రాకేష్ చెప్తూ ఉండగా ఫ్లాష్ బ్యాక్లో మనకి గౌరీని మత్తుమందు పెట్టి సూట్ కేసులో గౌరీని ప్యాక్ చేసి బయట కారు వద్దకు తీసుకువెళ్ళి డిక్కీలో ఆ సూట్ కేస్ ఉంచి వెళ్ళినట్టు మనకి చూపిస్తారు. ఇక రాకేష్ చాలా నవ్వుతూ ఉంటాడు. టీవీ ఆఫ్ అయిపోతుంది. ఛ అని కోపంగా చేతిలో ఉన్న రిమోట్ని శంకర్ విసిరేస్తాడు. ఇక గౌరీ చెల్లెళ్ళు అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.